దొంగతనాలను అరికట్టడంలో ప్రజలు పోలీసులకు సహకరిస్తే నేరాలను అరికట్టడం సులభతరం అవుతుందని ట్రైనీ ఐపీఎస్ సుస్మిత, కాకినాడ రూరల్ సిఐ చైతన్య కృష్ణ అన్నారు. కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామం అవంతి నగర్లో అవంతి నగర్ అసోసియేషన్ అధ్యక్షులు పితాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో దొంగతనాలపై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ట్రైనీ ఐపీఎస్ సుస్మిత, కాకినాడ రూరల్ చైతన్య కృష్ణ, జనసేన తిమ్మాపురం అధ్యక్షులు మాదారపు తాతాజీ, ఎస్ఐ రవీంద్రబాబులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దొంగతనాలను అరికట్టడంలో డయల్ వన్ వన్ టూకు కాల్ చేస్తే పది నిమిషాల్లో పోలీసులు మీ ముందుంటారని అన్నారు. అదేవిధంగా అవంతినగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే మంచిదని అన్నారు. డిపార్ట్మెంట్ తరపున కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే ఇల్లు వదిలి బయటకు వెళ్లేటప్పుడు లేదా పెళ్లికి వెళ్లేటప్పుడు ఇంటి తాళాలను బయటకు కనబడకుండా చూసుకొని వెళ్తే దొంగతనం సాధ్యమైనంత వరకు అరికట్టవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో అవంతినగర్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
వాడు పట్టుకే మీరు ఇంట్లో ఆ ఇల్లు టచ్ చేయడు. ఆ గేట్ ఉందా లేదా మీకు తెలియదు, మీరు అనుకుంటున్నారు.
అర్థం చేసుకోండి. సిఐ గారు చాలా బాగా చెప్తారు అన్ని డీటెయిల్స్, ఎలా క్రైమ్ ప్రివెంట్ చేయాలి, మీరు ఏ ఏ steps you have to take, C C T V cameras, illumination, అన్ని ఆస్పెక్ట్స్ చాలా బాగా కవర్ కవర్ చేశారు. మీరు ఎందుకు ఆ security tips follow you have to follow అని ఆ, బాగా హైలైట్ చేసుకున్నారు. I hope మీరందరికీ అర్థమైంది ఆ, ఎందుకు ఆ టిప్స్ చెప్తారు అని. To sum it up, C C T V cameras installation. C C T V cameras install చేసినప్పుడు you have to highlight it. ఆ సీసీటీవీ వర్కింగ్ కండిషన్ లో ఉంది, స్ట్రీట్ వ్యూ అన్ని బ్లాక్ స్పాట్స్ లేకపోతే it is covering అన్ని you have to highlight it. ఇప్పుడు ఉన్న సీసీటీవీ కెమెరాస్ లో ఒక లైట్ కూడా ఉంది. ఆ లైట్ ఆన్ పెట్టండి, నైట్ టైం అన్ని ఆన్ లో పెట్టండి, so that you highlight C C T V cameras ఉంది అని. అండ్ ఈ ఇల్యూమినేషన్ కి మీరు ఇళ్ళలో కొంచెం బాగా చేయండి. అవుట్ సైడ్ లో కవర్ చేసిన వారు కొంచెం బాగా ఇల్యూమినేట్ చేయండి. అది ఒక you have to follow for better prevention. And sir also had highlighted policing అంటే త్రీ రెస్పాన్సిబిలిటీస్ చెప్తారు: law enforcement, crime prevention and emergency response. కానీ ఈ త్రీ ఆస్పెక్ట్స్ లో this is policing అంటే something broad, it is much general. Not only police can do these three aspects. Policing అంటే అందరూ have to cooperate, అందరూ కోఆపరేట్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి. అప్పుడే ఈ crime prevention, law enforcement, emergency response అన్ని aspects will be successful only if every one of you cooperate.
Thanks చెప్పుకుంటున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు మీరు అందరూ పెద్దలందరూ మాట్లాడారు, మీ సమస్యల గురించి మాట్లాడారు. డెఫినెట్గా వాటిని అధిగమించే దిశగా వెళ్తామని చెప్పి మీకు ప్రామిస్ చేస్తున్నాం. ఇంకా బెటర్ పోలీసింగ్, సేఫ్, ఇంకా సేఫ్టీ మీకు ప్రికాషనరీ చర్యలు కానీ ఇవన్నీ తీసుకుంటామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం డెఫినెట్గా. ఇప్పుడు అఫెన్సెస్ జరుగుతాయి అంటున్నారు కదా, మోస్ట్ ఆఫ్ the offences. అఫెన్సెస్లో మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు చెప్తున్నారు, ఇందులో మనం చిన్న చిన్న మెలకువలు పాటించినట్లయితే, ఇప్పుడు ఇందాక పెద్ద ఆయన చెప్పారు, మీ కాలనీ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ, సార్ ఇంటికి పెద్ద తాళం వేసినా కానీ కొట్టేస్తామని అంటే చెప్తారు. దొంగతనాలు జరుగుతున్నప్పుడు దొంగలను మేము పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు దొంగలు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెప్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయాల నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అరే బాబు, ఎందుకు సపోజ్ ఈ ఇల్లు ఉంది, ఒకసారి అందరూ ఆ ఇంటి ఎక్క చూడండి, ఆ ఇంటి గేట్ ఎక్క చూడండి, గేట్ గ్రీన్ కలర్ గేట్. ఇప్పుడు ఆ ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా ఒకసారి చెప్పండి. ఆ తలుపు ఎక్క చూడండి, గేట్ ఎక్క చూడండి, ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా? ఉన్నారా? అదే ఇంటికి ఒక తాళం కప్పి, ఆ ఇంట్లో ఉన్నారో లేదో వాస్తవం తెలియదు. మీరు ఎప్పుడైతే ఆ తాళం కప్ప వేశారో వాడి కన్ఫామ్ అనమాట. ఆడి ఇన్విటేషన్, మీరు చక్కగా పెళ్లికో బర్త్డే పార్టీకో ఇన్విటేషన్ కార్డు ఇచ్చినట్టే. మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే, చాలా మంది తాళం కప్ప వేస్తే మన ఇంట్లో ఉన్న ఏ ఏముంటే మహా అయితే దండం మీద టవలు, లుంగి, లోపల చెప్పులు, మహా అయితే బయట ఉన్న గ్యాస్ సిలిండర్, అంతేనా? చెంబులు, తెప్పాలు, బకెట్లు, అంతేనా? మీరు మీరు బయట దాచుకుని వాటి కోసం తాళం కప్పేస్తారు చాలా మంది. ఫ్యాక్ట్ నేను పట్టుకుంటున్నాను, చాలా మంది దొంగలు పట్టుకున్న తర్వాత నేను మీడియా ముఖంగా కూడా పదే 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 మేము చెబుతున్నాం, అయ్యా బయటికి వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళాలు కనిపించే విధంగా, తాళం కప్పలు కనిపించే విధంగా వేయొద్దు. వేసినట్లయితే మీరు తాళం కప్ప వేసుకొని మీరు ఇంటి ఇల్లు వదిలి బయటికి వెళ్ళినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది, దొంగలకి సులువుగా తెలుస్తుంది. మళ్ళీ ఒకరోజు మధ్యాహ్నం రెక్కీ చేసుకుంటాడు బండి మీద వచ్చి, మళ్ళీ ఈవినింగ్ టైం మళ్ళీ ఒకసారి వస్తారు. ఈవినింగ్ టైం మళ్ళీ సాయంకాలం మీరు ఒకవేళ బయటికి ఎక్కడైనా వెళ్ళారేమో, ఈవినింగ్ తొమ్మిది గంటలప్పుడు కూడా చూసుకుంటారు. నైన్ ఓ క్లాక్ చూసుకొని నైన్ కూడా రాలేదని తెలిస్తే అప్పుడు దర్జాగా పన్నెండు గంటలకు మీరు అందరూ కాలనీలో ఎవరో తిరగని టైంలో వచ్చి వాడు దొంగతనం చేస్తాడు. అంటే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు మీరు గేట్ లోపల వేసుకున్నా పర్లేదు, లేకపోతే సైడ్ డోర్కి వేసుకున్నా పర్లేదు, కానీ తలుపులకు కానీ గేట్లకు కానీ తాళం కప్ప కనపడేలా వేస్తే దొంగతనం జరుగుద్ది.